హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము మొన్న ఆదివారం రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. ఇంకక్కడ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలు పెద్దోళ్ళమి అందరం చక్కగా ఎంజాయ్ చేసాము. ఇదంతా పార్కింగ్ అనమాట. ఈ పార్కింగ్ కాకుండా మళ్ళీ ఇంకో పార్కింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ కాదని చెప్పి మళ్ళీ ఇంకో పార్కింగ్కి వెళ్తున్నాము. ఇంకా చూడండి చుట్టూ అటు ఇటు ఇంకన్నీ సినిమాలలో అన్నీ ఇవేనండి చూపించేది మనకి. అక్కడ ట్యాగ్ వేశారు మనకి. ఇంకా ట్యాగ్ వేసాక ఇదిగో బస్సులో అనమాట. ఇది బస్సులో బాగుంటుంది అనమాట. ఇట్లా చూసుకుంటా ప్రకృతిని, ఫిల్మ్ సిటీ గురించి చెప్తూ ఉంటారు మనకి. గైడ్ వస్తాడు, గైడు మనకి అటు ఇటు వివరిస్తూ ఉంటాడనమాట. పిల్లలు అందరూ ఇట్లా ఈ ఇంకొకటి ఏసీ బస్సు ఉంటుంది. మనిషికి వచ్చేసి టికెట్ పంతొమ్మిది వందలు. ఇదిగోండి ఇదంతా బాహుబలి సెట్టింగు కూడా ఉందండి. అసలు మామూలుగా లేదు బాహుబలి సెట్టింగు. ఇంకన్నీ సినిమా షూటింగ్దేనండి ఇదంతా. అసలు ఎంత బాగుందంటే మనల్ని ఇక్కడ ఈ బస్సులో నుంచి ఇంకో ఒక చోట దించుతారు. మనం అక్కడ ప్లేస్లు అన్నీ చూసాక మళ్ళీ ఇంకో బస్సు వచ్చి ఇంకో బస్సు వేరే ప్లేస్కి తీసుకెళ్ళిద్ది. అట్లా అనమాట. ఎన్ని వేల ఎకరాలు కదా, మనం తిరగలేము ఇట్లా బస్సులు పెట్టకపోతే. మేమైతే పంతొమ్మిది వందల టికెట్ తీసుకున్నాము మనిషికి. ఇంకా చూడండి అసలు ఇవన్నీ సినిమా ఫిల్ము సినిమా యాక్టర్లు వచ్చి ఉంటారు. వాళ్ళు సాయంత్రం వస్తారు. పగలంతానేమో మనలాంటి వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి బస్సులు చూస్తున్నారు ఎక్కడికక్కడికి బస్సులు. ఇంకా పోయే వాళ్ళు వెళ్తుంటే వచ్చేవాళ్ళు వస్తుంటే అట్లా అనమాట. ఇవన్నీ గైడ్ చెప్తున్నాడు మనకి. ఇంకా నేను సౌండు తీసేసాను అనమాట. పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు అసలుకి. రామోజీరావుని ఇది చూసినాక రామోజీరావుని the great Ramoji Rao అని ఎవరైనా అనకుండా ఉండరంటే ఉండరు. చూడండి అసలు అన్నీ సెట్టింగులు, ఫిల్మ్ సిటీ కదా, ఇంకా ప్రతిదీ. ఇంకా షూటింగ్ వాళ్ళకి ఏది అవసరం అయినా కానీ ఇంకొక చోటకి వెళ్ళే పని లేకుండా మొత్తం ఇంక ఇందులోనే ఉన్నాయి. బాబోయ్ అసలుకి రెండు కళ్ళు అయితే చాలలేదు. ఎవరికైనా కొంచెం టైం చిక్కినప్పుడు పిల్లల్ని తీసుకొని మాత్రం తప్పకుండా వెళ్ళిరండి. ముందు మానసిక ఉల్లాసం కూడా కావాలి కదా అందరికీ, పెద్దోళ్ళమైనా పిల్లలమైనా ఎవరమైనా.
ఇది చూస్తే అంత ఎంజాయ్మెంట్ అనమాట. ఇక్కడే కొండలు, కోనలు, పోలీస్ స్టేషన్లు, హాస్పిటళ్ళు, రైల్వే స్టేషన్లు, ప్లస్ మళ్ళీ ఇది ఏమంటారు ఎయిర్పోర్ట్లు మొత్తం చూపించారు. గార్డెన్లు చూడండి ఎంత మంచిగా పూలు పూసి చక్కగా ఉన్నాయో, వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఇవన్నీ రూట్లు అనమాట. ఏ షూటింగులు తీసుకోవాలన్నా ఎటు పోవాలన్నా అటు చాలా మంచిగా ఉంది. నాకైతే అసలు ఎంత నచ్చిందో. బస్సులో చల్లటి గాలికి అట్లా తిరుగుతా అవన్నీ చూస్తూ ఉంటాడు గైడు అతను. అతనన్నీ మనకు వివరిస్తాడనమాట. రైట్ సైడు ఇది, లెఫ్ట్ సైడ్ ఇది అని మంచిగా చెప్తున్నాడు అతను. పిల్లలందరూ కేరింతలు కొడుతున్నారు ఆయన చెప్తుంటే. ఎంత ఆహ్లాదంగా ఉందో. చెట్లు కానీ అసలు పరవశించని మనసు అంటూ ఉండదు ఈ రామోజీరావు ఫిల్మ్ సిటీని చూసిన వాళ్ళకి. చూస్తూ ఉండండి, వస్తూ ఉంటాయి అన్నీ. ఇంకా చిరంజీవి తీసిన సినిమా, వెంకటేష్ తీసిన సినిమా, చంద్రబాబు తీసిన, అదే చంద్రబాబు కాదు జగపతి బాబు గారిది మొత్తాన్ని అందరి ఆయన చెప్తానే ఉంటానే ఉంటాడు. ఈ పక్క అప్పుడు అది తీశారు, ఈ పక్క ఇది తీశారని కొత్త సినిమాలు కూడా తీసినవి కూడా చూపించాడు. ఇంకా బాహుబలి సెట్టింగు మామూలుగా లేదు, అవంతా చూసామన్నమాట. ఇవన్నీ కూడా సినిమా సినిమాలు తీసినవి ఆ హౌస్లన్నీ. చాలా బాగుంటుంది అన్నమాట. కొండలు కూడా ఉన్నాయి, పైకి కూడా తీసుకెళ్తారు మనల్ని, కొండ పైకి తీసుకెళ్తుంది బస్సు, ఇంకో బస్సు వచ్చి. ఆయన ఇంకా చెప్తున్నాడు, చూపిస్తున్నాడు అనమాట. అసలు ఇంకా మనకి సినిమాలో వాళ్ళు కొండనెత్తినట్టు ఏదో పెద్ద పెద్ద ఎత్తినట్టు చూపిస్తారు కదా బరువులు. వాళ్ళు చైర్ ఎత్తితే మనకి మా అది ఎత్తినట్టు కనిపిస్తుంది అంట. అది కూడా చూపించారు ఫిల్మ్ ఇందులో. అసలు భలే ఆ అమ్మాయి చేస్తుంది పక్కన, ఊరికే చైర్ ఎత్తింది, అక్కడ ఏదో పెద్ద బరువు ఎత్తినట్టు చూపించారనమాట మనకి. చూడండి అసలు ఎంతెంత దారులో ఇవన్నీ, అసలుకి చూడండి ఎన్ని దారులో. ఆయన ఎంత నిజంగా అండి రామోజీరావుని మాత్రం మెచ్చుకోకుండా ఎవరూ ఉండలేము. అసలు ఆ ఆలోచన వచ్చి అట్లా కట్టించినందుకు. ఇప్పుడైతే ఆయనకి ఆదాయం బాగానే, అవును మరి ఇంక అది అంత సంస్థ కదా, ఎందుకు రావు ఆదాయం. మనిషికి పంతొమ్మిది వందల టికెట్ అంటే మామూలుగా ఉందా?
చూస్తున్నారా ఇవన్నీ? నాకైతే భలే ఆనందం అనిపించింది. ప్రతిదీ ప్రతిదీ ఇంక ఇది ఉంది ఇది లేదు అని లేదు. గైడ్ చెప్తున్నాడు ఇదేందో. ఇది కూడా మొన్న ఏదో సినిమా షూటింగ్ జరిగిందంట. ఇవన్నీ సినిమా షూటింగ్లు జరిగినాయి అని చెప్తున్నాడు. భలే భలే తీశారు కదా అసలు. ఇంకెక్కడైతే ఇంకా మొత్తం చూడొచ్చు, ఏం ఇది ఉంది ఇది లేదు అని లేదు. ఇంక సాయంత్రం అయితే ఐదు అయితే మనల్ని ఉంచరనమాట ఇక్కడ. మనకి ఐదింటి దాకే లోపల తిరిగేది. ఐదు దాటిన తర్వాత నుంచి వాళ్ళు ఇంకా సీరియల్స్ షూటింగులు చేసుకునే వాళ్ళు, సినిమాల షూటింగులు చేసుకునే వాళ్ళు వాళ్ళు వస్తారనమాట. అట్లా అని గైడ్ చెప్తున్నాడు. ఇదిగో ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏదో అని చూపిస్తున్నాడు. అదిగో ఆ కొండపైకి కూడా వెళ్ళామన్నమాట. ఆ కొండపైకి వెళ్ళినప్పుడు ఫిల్మ్ సిటీ వ్యూ భలే అందంగా కానొస్తుంది. ఇంకా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఇక్కడే, రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మామూలుగా లేదు. ఇంక ఇవన్నీ సినిమాలు తీసినాయి అన్నమాట. పెద్ద పెద్ద బిల్డింగులు చూడండి అసలు ఎంత కట్టారో, మామూలుగా లేదు కదా. ఇంకా అన్నపూర్ణ మెస్సు, ఇంక ఇవన్నీ అసలు ప్రకృతిలో మమేకమైపోయేటట్టు కట్టారు. ఇంకా పూలు చూడండి ఎట్లా ఎరగబూసి ఉన్నాయో. ఇది కూడా ఏదో షూటింగ్ తీసినాయి. ఇవన్నీ కూడా తిప్పుతూ ఉన్నారు బస్సుల్లో. ఇంకా ఫస్ట్ బస్సు మాత్రం చాలా దూరంగా తీసుకుపోద్ది ఇవన్నీ చూపించుకుంటా. కొండలు కోనలు అన్నీ దాటుకుంటా తిరుగుతూ ఉన్నాం అన్నమాట. అంతా చూస్తా గైడ్ మాత్రం భలే చక్కగా చెబుతున్నాడు. ఇవి కూడా ఇదిగో ఈ రైట్ సైడ్ ఏదో అంట చెప్తున్నాడు, ఇది ఏ సినిమా షూటింగ్ తీశారో అని. అల్లు అరవింద్, బన్నీ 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 తీసిన సినిమాలు అసలు చూడటానికే రెండు కళ్ళు చాలవన్నమాట మనకి, అంత బాగుంది ఫిల్మ్ సిటీ. ఒక్క ఫిల్మ్ సిటీ అంటే ఫిల్మ్ సిటీ అని ఏం కాదు, అన్నీ మనకి ఇంకా బాహుబలిలో ఆమె పుల్లలు ఏరుకునేవి, ఇంకా ఆ శివలింగం మొత్తం ఉన్నాయి అన్నమాట. ఇంకో బుడ్డోడు చూడండి ఎంత బాగా హ్యాపీగా ఉన్నాడు.
అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. అక్కడ ను- ఆ బస్సు దిగి వేరే బస్సు ఎక్కాము అనుకుంటా. ఇంకా ఈ బస్సు ఎక్కడికి తీసుకెళ్ళిద్దో చూడాలి. మనకి అసలు ఇదంతా చూడటానికి కూడా పైకి ఎత్తి చూడలేము, అంతంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఫారిన్ సెట్టింగ్లు కూడా ఉన్నాయి. ఫారిన్లో ఇల్లు ఎలా ఉంటాయో అలాంటి ఇల్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది మటుకు అనమాట, ఏమంటారు, జైలు, సినిమా షూటింగ్లకి. అదిగదిగో దొంగలు అనమాట వాళ్ళు, ఖైదీలు, దొంగలు అనకూడదు, ఖైదీలు అనమాట వాళ్ళు. చూడండి ఎంత పెద్ద జైలు. మరి ఇంక ఇదంతా ఏదో సినిమా అన్నమాట, అది కూడా సినిమా షూటింగ్ది. కొత్త సినిమాలు కూడా మొన్న ఈ మధ్య ఇక్కడేనని చూపించారు. హాస్పిటల్ ఉంది, పెద్ద పెద్ద అసలు రైల్వే స్టేషన్ ఉంది, మామూలుగా లేదు, అంత బాగుందన్నమాట. బాగా కట్టారు అన్నీ. ఎయిర్పోర్ట్ కూడా ఇలా విమానం కూడా ఎక్కిచ్చారు. విమానం ఎక్కిన ఫీలింగ్ కూడా కలిగించారు. అందరు కూర్చొని లోపల కూడా అచ్చం మనం విమానం ఎక్కితే ఎట్లుందో అట్లా ఉంది. కూర్చొని అందరు ఫోటోలు అవి తీసుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఎంతమంది జనం వస్తారండి అసలు. ఒక బస్సు బస్సులకి ఎన్ని బస్సులున్నా అన్ని బస్సులకి జనం ఫుల్ అయ్యి తిరుగుతూనే ఉన్నారు. అంటే మరి ఎక్కువ హాలిడేస్ కాబట్టి అంతమంది వచ్చారేమో, విడిగా అయితే అంతమంది ఉండరేమో. ఇంకా మేము దిగిన తర్వాత ఇది బస్సు దిగాక ఇందులోకి మహాభారతం ఎట్లా ఉంటుందో, ఆ రోజుల్లో వాళ్ళు ఎట్లా కూర్చునేవాళ్ళో, వాళ్ళ సింహాసనాలు, వాళ్ళ రాజభవనాలు అసలు మొత్తం ఉందండి. చూడండి అసలు అటు చూడండి ఎంత బాగుంది అసలుకి. వాళ్ళు అట్లా తలకాయలు అట్లా ఊపుతా మాట్లాడుకుంటున్నట్టు మనకి ఫీలింగ్ కలిగించారనమాట. అంత బాగుంది. అదిగోండి చూడండి వాళ్ళు ఎట్లా తలలు ఊపుతున్నారో. అవన్నీ మామూలు బొమ్మలే కానీ చూడండి ఎంత ఇదిగా చేశారో, క్రియేటివిటీ అండి, ఎంత బాగుంది. భటులు అటు ఇటు,
Ramoji film city Mahabharatam setting.
కృష్ణుడు అనమాట ఆయన. నేను అనుకున్నా మరి పింఛం ఉంది కదా పైన.
చూడండి ఎంత బాగుందో కదా. ఇది రియల్గా అక్కడ ఇట్లా కన్నా అక్కడ చూస్తే అసలు నాకు చాలా ఎంత హ్యాపీ వేసిందో, మామూలుగా అనిపించలా. ఆ సెట్టింగులు అవి మాసిపోకుండా కలర్ పోకుండా అంత కాపాడుకోవటం అంటే మామూలు విషయం కాదు కదండి ఎవరికైనా. చూడండి ఎంతెంత ప్రాకారాలు కట్టి ఎట్లా చేశారో అసలు. మనం సినిమాలో చూస్తుంది కదా, అదే నిజ నిజంగా చూసి వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచి దానిలో నుంచి వెనక నుంచి దారి ఉంటుంది, అది రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. చూడండి railway station, Kacheguda railway station, Bhimavaram. అసలు మామూలుగా ఉందా అండి అన్నీ ఒక చోట చూడటం అంటే ఎవరికైనా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. పిల్లలు కాస్త అటు ఇటు తిరుగుతూ బాగా ఎంజాయ్ చేశారు. లోపల కూడా బాగా ఇదిగోండి బాహుబలి సెట్టింగ్ అనమాట. ఇది బాహుబలి నమూనా చూడండి. అసలు ఇదంతా బాహుబలి పిక్చర్దేనండి మొత్తం. ఆ సినిమాలో ఏమేమి చూసాము మనం, అవి మొత్తం సీనరీలు మొత్తం ఉన్నాయి అన్నమాట. అసలు మామూలుగా లేదు వ్యవహారం ఇక్కడ, చూడాలి కానీ రెండు కళ్ళు జాలలేదు. మాకైతే సరిపోలే టైము, ఇంకా ఒక రోజంతా పట్టేదే. ఇంకా ఐదు అయింది కదా, ఇంకా మేము మళ్ళీ ఇటు వచ్చేయాలి, మరుసటి రోజు పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. ఆ చెట్లు, కొండలు, కోనలు మొత్తం ఉన్నాయి. బాహుబలి సినిమా మొత్తం ఇంక ఇక్కడే కదా. వాళ్ళు వేసిన బాణాలు వేసేది ప్లేసు. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. బుడ్డ పిల్లలు కూడా వేశారు, మేము కూడా వేసాంలే. ఇక్కడైతే వాళ్ళు పైకెక్కి ఈ యొక్క గేమ్స్ అనమాట. ఏమో చాలా ధైర్యం ఉండాలి ఈ గేమ్ ఆడాలంటే, మనకైతే ఇంకా సరిపోదు. ఆ పైకెక్కి అట్ల మీద నడవటం అంటే ఇంక మామూలుగా ఉండదు, కష్టమైన పని. అయినా కానీ అదిగో వాళ్ళు చేస్తున్నారు, ఆడపిల్లలే చక్కగా చేస్తున్నారు.
ఇది ఒక గేమ్, తాళ్ళ మీద నడవటం ఇది. ఇక్కడైతే ఇంక మధ్యాహ్నం టైం అయింది, మేము భోజనం ఇక్కడే చేసాము. ఇంకా బాగుంది, బయటే కూర్చొని తిన్నాము చక్కగా. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇదన్నీ మనం ఫారిన్ టూర్ అనమాట. రామోజీ ఫిల్మ్ సిటీ టూర్లోనే మళ్ళీ ఫారిన్ టూర్ అని ఉంటుంది, దానికి వెళ్ళాము. అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఇదంతా ఎయిర్పోర్టు. ఇంకా పైకి వెళ్ళాము కొండపైకి. అదిగోండి ఫిల్మ్ సిటీ రివ్యూ వ్యూ చూడండి ఎలా ఉందో, అసలు ఎంత బ్రహ్మాండంగా ఉంది ప్రకృతి. అసలు పైకి ఎక్కితే చల్లటి గాలి మొహానికి తగిలి ఎంత హాయి అనిపించిందో. ఆ పై నుండి మేము కిందకి తీసి తీసింది అదిగోండి, ఇది అసలు ఎక్కింది మేము. ఇంకా ఎవరైనా పరవశించని మనసు అనేది ఉండదన్నమాట ఫిల్మ్ సిటీలోకి వెళ్ళిన తర్వాత. చూడండి అట్లా అన్నీ ఎంత దేనికది దేనికది అన్నీ భలే చేశారు షూటింగులకి. అంత కొండ మీద కూడా చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. హైదరాబాదే అంతా కొండలమయం కదా, ఇంకా అంతా ఇట్లా దీన్ని కట్టించారు. ఇంకా అదిగో చూడండి ఎంత బాగుందో. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చాము. సూపర్గా ఉందిలేండి అసలు. ఇదంతా రామోజీ ఫిల్మ్ సిటీ నమూనా, లోపల మనకి ఎట్లా ఉంటుందో అంతా చూపిస్తున్నారనమాట ఫిల్మ్ సిటీని. ప్రతిదీ ఇంకా ఫిల్మ్ సిటీలో మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ ఇందులో చూపిస్తున్నారనమాట. మనం చూసి వచ్చినవి అన్నీ చూడటానికైతే చాలా బాగుంది. ఇంక మనం తిరిగి బస్సుల్లో తిరిగి చూపించినవన్నీ ఇప్పుడు వీళ్ళు చిన్న చిన్నవిగా పెట్టి చూపిస్తున్నారు. హౌసులు కానీ ఇంకా ఏ బిల్డింగులు కానీ. ఇది ఎక్కడో ఇక్కడ ఏదో షో అని చెప్తే వస్తున్నాము ఆ షోకి వెళ్ళటానికి.
అయితే కాసేపు చాలాసేపు కూర్చోబెట్టారు. మూడున్నరకో ఏమో లోపలికి వెళ్తే ఒక అరగంట దాకా కూర్చున్నాం, ఇసుక అనిపించింది. కానీ షో స్టార్ట్ అయ్యాక మాత్రం బాగుంది. ఎట్లా తీస్తారు ఏంది అని దాని మీద అనమాట సినిమా. అది అంతా బాహుబలి అది. ఇంకా మళ్ళీ ఇటువైపుకి వచ్చాము. మొక్కలు, పక్షులు. ఇంక ఇప్పుడు పక్షులు అన్నీ, అబ్బో ఎన్ని పక్షులు ఉన్నాయండి రామోజీ ఫిల్మ్ సిటీలో, చూడాలి కానీ చాలా బాగుందండి. ఇలాంటివి అప్పుడప్పుడు ఇలాంటి వాటికన్నిటికి వెళ్ళి చూస్తూ ఉండాలి మరి. ఇంకా చూడకపోతే ఇంకేముంది. జనం చూడండి, ఈ ట్రిప్పులు ట్రిప్పులు ఒక బస్సు జనం అనమాట వీళ్ళందరూ. ఇంకా కొంతమంది ఆగిన వాళ్ళు ఉన్నారు. ఇవిగో చూడండి పక్షులు. ఇదైతే నాకు చాలా నచ్చింది. అసలు నేను అది హంస హంస చూడండి, స్వాన్. ఇవన్నీ ఇంకా డక్స్. ఎర్ర చిలుక, అదేదో వాళ్ళు చాలా ఎర్రగా ఉంది, ఎగిరింది పైకి. నేను సౌండ్ తీసేసా కానీ అసలు పక్షుల కువకువలు కిచకిచలు మామూలుగా లేవు. ఇదంతా మెయింటైన్ చేయటం, పనోళ్ళు, ఇందులో వర్క్ చేసేవాళ్ళు మామూలుగా ఉండదులేండి. ఒక సంస్థానంలాగా. ఇంకా దేనికి దానికి లెక్కలు చూసేవాళ్ళు. ఇదిగోండి, ఇది బాహుబలి సినిమాలో పైన ఎక్కుతాడు చూడండి బాహుబలి. అవన్నీ బాగుంది. మనకి ఇదే ఎంతో పెద్ద దానిలాగా ఎట్లాగో చూపిస్తారనమాట దీన్ని. పెద్ద కెమెరాలతో తీస్తారుగా. ఈ చెట్లు చూడండి చాలా బాగున్నాయి.
ఏ ప్రతిదీ అన్ని షూటింగులకి వాటికి వీటికి ఉపయోగించుకుంటారు. ఇక్కడ చూడండి పిట్ట, ఎర్ర పిట్టలు బాగున్నాయి కదా, రంగురంగుల పిట్టలు సూపర్గా ఉన్నాయి. రామచిలుకలు, పంచరంగుల రామచిలుకలు అంటే ఇవి. అదేదో పిట్ట. ఓయమ్మో, చూడటానికైతే రెండు కళ్ళు అయితే చాలలేదండోయ్. నేను వెనక పడతానేమోనని, ఎటన్నా బా మారుపడతానేమోనని నా మనవరాలికి భయం. నా కోసం అప్పుడప్పుడు చూడండి ఆర్టిస్ట్ ఆస్ట్రిచ్ పక్షులు గుడ్లు అండి అవి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవిగోండి ఆస్ట్రిచ్ బర్డ్స్ అటు వెళ్తున్నాయి. మేము వచ్చేటప్పటికి వస్తాయి మళ్ళీ ఇటు. మనకైతే మనం స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి చేతులకి ట్యాగ్లు వేస్తారు, రామోజీ ముద్ర ఉన్న ట్యాగులు. అదిగో వస్తుంది చూడండి ఆర్టి ఆస్ట్రిచ్ పక్షి ఎంత పెద్దగా ఉందో బాబోయ్. అది మనకు ఒక్క రవ్వ అట్లా అన్నా కానీ రెక్కతోటి ఫెట్ మంది తగులుద్దంట మనకి. వాటికి ఏ పక్షులకి అనువుగా ఉండేవి అట్లా పెట్టారు. ఇంక ఇక్కడైతే మాల్ అనమాట, కొనుక్కునే వాళ్ళందరూ కొనుక్కుంటున్నారు ఇక్కడ. ఇంకా టైం కూడా అయిపోయింది. రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకున్నాం కాసేపు. రెస్ట్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళారు. ఇంకా బయలుదేరామన్నమాట మళ్ళీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.